మార్కు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచన ప్రకారంగా ఇరవై ఐదు వచన ప్రకారంగా చూస్తే మరి అక్కడ యేసుక్రీస్తు వారు ఒక మాట మాట్లాడుతున్నారు. ఎవరైతే చనిపోయిన తర్వాత మరి లేపబడతారో, లేవబడ్డటువంటి మన యొక్క మనుషులు ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ పెళ్లికి ఇవ్వబడడం కానీ ఇక్కడ ఉండదు. ఎవరైతే మరణం నుంచి తిరిగి లేపబడ్డారో, లేపబడ్డ తర్వాత వాళ్ళు ఒక దేవదూతల్లాగా ఉంటారు అని ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ పునరుత్థానం ఎప్పుడు ప్రారంభమైంది? ఈ పునరుత్థానం ఎప్పుడు ప్రారంభమైంది? ఎప్పుడు ప్రారంభమైంది? మొన్న హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలు చదువుకున్నాం. మరణ శాసనము ఎక్కడ ఉండునో అక్కడ మరణ మరణ శాసనం రాసిన వాని ఆవశ్యము మరణము ఆవశ్యము కదా. అంటే మరణ శాసనాన్ని రాసిన వాడు మరణించాలి, మరణించి తిరిగి తిరిగి లేవాలి కదా. అయితే ఈ మరణ శాసనం రాసిన వారు ఎవరు? దేవుడే, తండ్రి. అది ఎట్లా మరణ శాసనం ఎప్పుడు రాయబడిందని చెప్పాను నేను? ఎప్పుడైతే ఆదాము అవ్వ పండు తిన్నారో, పండు తిన్న తర్వాత మరణ జీవితంలోకి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆదాముకు అవ్వకు, తర్వాత ఆదాము అవ్వకు సంక్రమించినటువంటి యొక్క మానవ జాతి మన నరలమైనటువంటి మనకు ఆ ఆదాము జాతి నుండే మరణ శాసనం అనేది రాయబడ్డది. మరణ శాసనం అనేది రాయబడ్డది. నుంచి ఆదాము సంతతి మొదలుకొని తర్వాత మరి ఈ యొక్క యేసుక్రీస్తు వచ్చేంత వరకు మరి ప్రవక్తలు కావచ్చు, మరి మహానుభావులు కావచ్చు, మంచివారు కావచ్చు, సత్పురుషులు కావచ్చు, చదువుకున్న వారు కావచ్చు, మరి ఈ లోకంలో జన్మించినటువంటి వాళ్ళందరూ గొప్ప స్థానం మొదలుకొని చిన్న స్థానం కలిగినటువంటి వాళ్ళ సైతము అందరు ఈ లోకంలో మరణిస్తూ ఉన్నారు, పుడుతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు, పుడుతూ. ఎందుకు మరణించడం? ఎందుకొరకు? మరణ శాసనాన్ని రాశాడు అంటే ఈ యొక్క వ్యక్తి భూలోకంలో జన్మించినప్పుడు మరణ శాసనం రాయబడ్డప్పుడు ఆ మరణ శాసన ప్రకారంగా ఈ లోకంలో నుంచి వెళ్ళిపోవలసినటువంటి అవసరం ఉంది అని అర్థము అన్నట్లు. అయితే మరణాన్ని జయించడం కొరకు ఇప్పుడు దైవ సృష్టికర్త అయినటువంటి ఆ సృష్టికర్త ఇప్పుడు మానవ అవతారం ఎత్తాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే సృష్టికర్త ఎక్కడో ఉన్నాడు, అక్కడ ఏర్పడి మన ప్రపంచాన్ని అంతా కూడా ఆయన పరిపాలన చేస్తున్నాడు. కానీ ఆయన అలా పరిపాలన చేస్తుంటే మరి ఈ మరణాన్ని జయించినట్లు అవుతుందా? కాదు.
ఎప్పుడైతే ఆ సృష్టికర్త భూలోకంలో జన్మించాలి, రక్త మాంసాలతో కూడినటువంటి ఆ యొక్క శరీరం ద్వారా జన్మించి కదా జన్మించాలి. జన్మించి ఏం చేయాలి? మనలాగా చనిపోవాలి. చనిపోయిన తర్వాత తిరిగి లేవాలి. ఇది సృష్టికర్త చేయాల్సినటువంటి ఒక కార్యము ఉంది. అందుచేత ఎప్పుడైతే బాప్తిసం ఇచ్చే యోహాను వరకు మరి ఈ కాలం సంపూర్ణమైన తర్వాత అప్పుడే ఆ దైవ కుమారుడు మరి ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించిన వాక్య ప్రకారంగా దైవ కుమారుడు ఆ సృష్టికర్త కన్యమరియ గర్భమందు యేసుక్రీస్తుగా లోకంలో అవతరించారు. యేసుక్రీస్తు ఎందుకొరకు అవతరించాల్సి వచ్చింది? దేవుడు యేసు నరవతారం ఎందుకొరకు జన్మించాల్సి వచ్చింది? మరణాన్ని గెలవాలి, జయించాలి కాబట్టి. మరి ఈ యొక్క ఈ లోకంలో మరి యేసుక్రీస్తు మరి ఒక ప్రత్యేకమైనటువంటి జన్మ. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మరణాన్ని ఓడగొట్టినటువంటి వ్యక్తులు ఎవరు కూడా లేరు. అందరూ చనిపోతున్నారు. బాబాలు చనిపోతున్నారు, మహానుభావులు చనిపోతున్నారు, గొప్ప వాళ్ళు చనిపోతున్నారు కదా. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ చనిపోతున్నారు. ఎంత దైవభక్తి గలవారైనా ఆదాము సైతం మొదలుకొని ఏలియా సైతం మొదలుకొని తర్వాత ఎలీషా కానీ ప్రవక్త, గొప్ప గొప్ప ప్రవక్తలు వచ్చారు, అద్భుతాలు చేశారు వాళ్ళు, ఆశ్చర్యకార్యాలు చేశారు కదా. నీళ్ళని రక్తంగా మార్చారు వాళ్ళు. హల్లెలూయా. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేశారు. అలాంటి మరి అద్భుతాలు చేసినటువంటి, గొప్ప గొప్ప కార్యాలు చేసినటువంటి ఆ యొక్క దైవ సేవకులు, సారీ అలాంటి ప్రవక్తలు, అలాంటి యాజకులు ఎంతో మంది వచ్చారు. కానీ ఎవరు కూడా మరణాన్ని జయించలేకపోయారు. ఎవరు కూడా జయించలేక అందరికి అందరూ మరణంలోకి వెళ్ళిపోతున్నారు. అయితే ఆ లోకంలో జయించే వ్యక్తి ఎవరు కూడా లేరు. అందుకొరకే ఆ సృష్టికర్త, మరణశాసనం రాసినటువంటి సృష్టికర్త ఈ లోకంలో జన్మించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. కాబట్టి జన్మి అంటే ఆయన నర నరరూపిగా వచ్చి క్రీస్తులాగా మరి జన్మించినట్టుగా మనము చూస్తున్నాము కదా. హల్లెలూయా. ఆయన్నే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇక్కడ జీవించి కల్వరిలో తన ప్రాణాన్ని పెట్టి మూడు చనిపోయి తిరిగి మూడు దినాలకు తిరిగి ఆయన లేచి సజీవుడిగా మరి అక్కడ శిష్యులకి కానీ అక్కడ ఉన్నటువంటి కొందరికి ఆయన కనిపించి తిరిగి పరలోకానికి ఆయన వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. మరణం ఓడిపోయింది. మరణం అనుకుంది ఏమనుకున్నది అని అంటే, అందరినీ ఈ లోకంలో వందరచ్చారు, అందరినీ నేను చంపేశాను, అందరినీ తీసుకెళ్ళాలని అనుకుంటుంది. కానీ కానీ యేసుక్రీస్తు మాత్రం సమాధిలోకి శరీరాన్ని తీసుకెళ్ళింది, కానీ మళ్ళా తిరిగి ఆ సమాధిలో నుంచి లేచినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక మరణము పని సమాప్తం.
మరణం పని సమాప్తం. ఇక మరణం లేదు భూలోకంలో. మనుషులైనటువంటి మనము, మరణానికి లోనైనటువంటి మనము ఇక తిరిగి జన్మించాలి అని అంటే ఆ యొక్క పునరుత్థానం యొక్క ఆ పునరుత్థానాన్ని తీసుకుని వచ్చింది కాబట్టి ఇక మానవులపై మరణాన్ని ఏర్పడేయడానికి అవకాశం లేకుండా ఏ సృష్టికర్త యేసుక్రీస్తు అవతారంగా వచ్చి నరరూపిగా వచ్చి మన కొరకు ఆ మరణం నుంచి జన్మించడానికి ఒక ఔషధాన్ని తీసుకుని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. కావాలి అని అంటే యేసుక్రీస్తు దగ్గరికి రావాలి. ఆ యేసుక్రీస్తే మరణంలో నుంచి మన జీవంలోకి ఆయన దాటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎందుచేత మరణాన్ని ఓడగొట్టిండు. యేసుక్రీస్తు యొక్క శరీరము సమాధిలోనే ఉంచుతనుకున్నాడు, కానీ మరి అది సాధ్యము కానీ సమాధిలోకి వచ్చిండు, శరీరాన్ని ధరించుకున్నాడు, పరలోకానికి ఆయన వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. ఇక మరణం ఓడిపోయింది. అందుకొరకే ప్రభువు మన కొరకు, ఈ యొక్క మన కొరకు అంటే మానవ జన్మం కొరకు, మానవుల కొరకు ఆయన పునరుత్థాన్ని పట్టుకొని వచ్చాడు. హల్లెలూయా. ఆ పునరుత్థానం కావాలనుకున్న విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వా పునరుత్థానం కలిగినటువంటి విశ్వాసులు ఒక దేవదూతలాగా ఉంటారు. వాళ్ళు దేవదూతల జన్మ ఎత్తాలని అంటే, నేను ఇప్పుడు నేనున్నాను, నేను దేవదూతలాగా జన్మ ఎత్తాలి అని అంటే నేను పునరుత్థా శక్తి పునరుత్థానం యొక్క శక్తిని ఇక్కడ కలిగి ఉండాలి. ఆ పునరుత్థానం లేకపోతే మనం లేపబడలేము. మనకు దేవుడు శరీర శారీరకంగా జీవించినప్పుడు ఈ శ్రమలు కానీ, ఈ కష్టాలు కానీ, అనారోగ్యాలు కానీ, లేకపోతే శత్రువులు కానీ, లేకపోతే వగైరా వగైరా ఒత్తిళ్ళు కానీ, అనేక రకమైనటువంటి ఇక్కడ మనకు దాడులు జరుగుతాయి. జరిగినా కానీ కూడా వాటి నుంచి దేవుడు మనకు స్వస్థత ఇస్తాడు. స్వస్థత ఇచ్చిన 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 తర్వాత కూడా మనము పునరుత్థాన శక్తిని పొందుకున్నామని అనుకోకూడదు. మరి ఈ యొక్క భూ సంబంధంగా ఆశీర్వాదాలు పొందుకోవడం వేరు, పునరుత్థాన శక్తిని పొందుకోవడము వేరు. పునరుత్థాన శక్తిని పొందుకోవడం కొరకు ఒక మార్గాన్ని, ఒక ఉపదేశాన్ని దేవుడు బైబిల్ వాక్యంలో నుంచి ఒక ప్రత్యేకంగా మన ఒక మార్గాన్ని ఏర్పాటు ఆయన చేసిండు. పునరుత్థాన శక్తి కావాలి అని అంటే, పునరుత్థాన శక్తి కావాలి అని అంటే ఆ మార్గం గుండా వెళ్ళాలి. అంటే యేసు ప్రభు వాక్యం గుండా మనము వెళ్ళాలి. ఇప్పుడు యేసు ప్రభు యొక్క వాక్యం ఉంది, ఇది అనేక మార్గాలు ఉన్నాయి. భూ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకోవడం కొరకు ఎలా నువ్వు ఉండాలి, అలాగనే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు పొందుకోవడం కొరకు నువ్వు ఎలా ఉండాలి, అలాగనే భూ దేవు దేవుని నుంచి వచ్చినట్టు దేవుడి యొక్క ప్రత్యక్షతలు కానీ, దేవుని యొక్క వరాలు కానీ, దేవునికి సంబంధించినటువంటి ఏవైనా కానీ కూడా పొందుకోవడం కొరకు అవి ఎలా పొందుకోవాలి, ఏ విధంగా పొందుకోవాలి అనేటటువంటి మనకు బైబిల్లో రాయబడ్డాయి. నువ్వు ఏ విధానంలో వెళ్తే దాన్నే పొందుకోగలుగుతావు. భూ సంబంధంగా దేవుళ్ళు అడిగినట్లయితే భూ సంబంధంగా పొందుకోగలుగుతావు, ఆత్మీయంగా అడిగినట్లయితే ఆత్మీయంగా పొందుకోగలుగుతావు. అలాగనే నీలో ఉన్నటువంటి బలహీనతలు లోపాలు తొలగించుకోవడం కొరకు దేవుణ్ణి అడిగినట్లయితే ఆ బలహీనతలు ఆ లోపాలు తొలగించుకోవాల్సినటువంటి ఆశ తొలగించు తొలగించుకోవాలనుకుంటే ఆశీర్వాదాలు పొందుకోగలుగుతావు. అలా మనము ఒకటి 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 పొందుకుంటూ మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దేవుడి యొక్క వాక్యాన్ని మనము సంపూర్ణంగా చదవాలి, దేవుని యొక్క వాక్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనము ఎదగగలుగుతాము, అప్పుడు మాత్రమే మనము పరలోకానికి పునరు వెళ్ళగలుగుతాము, పునరుత్థాన శక్తిని పొందుకోగలుగుతాము, దేవదూతల్లాగా మనము మరో జన్మలో ఉండగలుగుతాము. మరి దేవుని నమ్ముకున్నాము, పునరుత్థాన శక్తిని పొందుకులే, మరి దేవదూతల్లాగా ఉండే అవకాశము లేదు. మొదటి యోహాను రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం, పదహారవ వచనం సార్.
లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
లోకమైనను లోకంలో ఉన్న వాటినైనను మీరు ప్రేమించకుడి కదా. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావు. అనగా శరీరాశ సృష్టికర్త ద్వారా జన్మించలే, నేత్రాశ సృష్టికర్త ద్వారా జన్మించలే, తర్వాత జీవడంబము శరీ సృష్టికర్త ద్వారా జన్మించలే. మరి ఈ లోకంలో ఉన్నదంతయు కూడా అది మట్టి కానీ, బంగారం కానీ, పక్షులు కానీ, ఆకాశం కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, ఈ లోకమంతా సృష్టింపబడ్డదంతా కూడా సృష్టికర్త లేకుండా ఏది కూడా సృష్టింపబడలే. కానీ ఇక్కడ నేత్రాశ కానీ, శరీరాశ కానీ, జీవడంబ కానీ మాత్రము దేవుడు వీటిని సృష్టించలేదు. మరి దీన్ని సృష్టించిన వాళ్ళు ఎవరు? సాతానుడు అలా సృష్టించిన వారు ఎవరు? అయితే ఈ సృష్టించినటువంటి సాతాను సృష్టించినటువంటి ఆ శరీరాశ మనలో ఉంది, జీవం జీవడంబం మనలో ఉంది, తర్వాత తర్వాత నేత్రాశ మనలో ఉంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది శరీరాశ మన లోపల ఉంది, నేత్రాశ మన లోపల ఉంది, ఆ తర్వాత కదా జీవడంబం మన లోపల ఉంది. మరి ఇవి ఎట్లా వచ్చినాయి?
ఇవి ఎట్లొచ్చినవి? సాతాను నుండి వచ్చినవి. కాబట్టి ఈ ఎవరైతే దేవుని నమ్ముకున్న విశ్వాసులు, దేవుని నమ్ముకున్న విశ్వాసులు శరీరాశ ప్రకారంగా జీవించినట్లయితే, అంటే శరీరాశ ప్రకారంగా క్రీస్తు ద్వారా పొందుకున్న ఆశీర్వాదాలు, ఆ నేత్రాశ ద్వారా పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు, గర్వంతో అహంకారంతో పొందుకున్నటువంటి ఆశీర్వాదాలు, దేవుడు శరీర సాతాను శరీరాశ సృష్టించింది. ఈ సాతాను యొక్క కోరిక శరీరాశ కాబట్టి సాతాను యొక్క కోరిక ద్వారా మనం దేవుణ్ణి అడిగి ఆ కోరికను మనము తీర్చుకుంటే అది దేవునికి విరుద్ధమైంది. నేత్రాశ ద్వారా పొందుకున్నది దేవునికి విరుద్ధమైంది. అహంకారం ద్వారా పొందుకున్నటువంటిది దేవునికి విరుద్ధమైంది. అహంకారం ద్వారా అంటే ఏంది? ఎట్లా అహంకారం ద్వారా అని అంటే దేవుడు నాకు ఇత్తడా ఇవ్వడా అని పరీక్ష, బలవంతంగా పరీక్ష పెట్టడం. కొందరు ఉన్నారు, అందరు లేకుండా కొందరు ఉన్నారు కదా. హల్లెలూయా. ఒక ఉపయోగం కొరకు కాదు, మరి దేవుడికి ఆ దేవు దేవుడికి మరి ఉపయోగకరమైన, దేవుడికి ఉపయోగకరమైతే పట్టుబట్టినా నడుస్తుంది, ఆ గర్వపడ్డా మనం నడుస్తుంది. కానీ దేవుడికి ఉపయోగం లేకుండా, దేవుడికి ఉపయోగం లేకుండా మరి వృధాగానే అహంకారం ద్వారా దేవుణ్ణి అడుగుతున్నారు కొందరు. కాబట్టి ఇవేవి కూడా దేవుడికి ఇష్టం ఉండదు. అంటే వీటి ద్వారా నడిచే వాళ్ళు తండ్రి ప్రేమ, సృష్టికర్త ప్రేమ వారి లోపల ఉండదు. తండ్రి ప్రేమ కావాలా వద్దా? క్రీస్తు ప్రేమ కావాలా వద్దా? తండ్రి ప్రేమ కావాలి, క్రీస్తు ప్రేమ కావాలి. కానీ క్రీస్తు ప్రేమ ఉంటది, కానీ తండ్రి ప్రేమ అనేది ఉండదు. మరి క్రీస్తు ప్రేమకు తండ్రి ప్రేమకు తేడా ఏంది? ఆయన ఇక్కడ అందరి కొరకు, నీతి మంతుల కొరకు, అనీతి మంతుల కొరకు దేవుడు తన ప్రాణాన్ని పెట్టాడు. క్రీస్తు మన పట్ల ప్రేమ ప్రేమ కలిగి కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన కల్వరిలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ ప్రేమ అనేది లేకపోతే నేనెందుకు కొరకు వారి కొరకు చనిపోవాలి అని అనుకునేవాడే. కానీ అందరినీ ప్రేమించిండు. దానికి ఒకటే ఉదాహరణ ఏంది? తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. అంటే అందరినీ ప్రేమిస్తున్నట్లే కదా. ఇప్పుడు మనం దేవుడు నమ్ముకున్నాం, నమ్ముకున్న తర్వాత కొన్ని అవకతవకలు జరుగుతూనే ఉన్నాయి, అప్పుడప్పుడు జరుగుతు జరుగుతున్నాయి. కానీ మళ్ళీ దేవుని దగ్గరికి వస్తే మనకు స్వస్థత ఇస్తలేడా? ఇస్తున్నాడు. దేవుని దేవుని దగ్గరికి వస్తే అడుగు ఇస్తలేడా? ఇస్తున్నాడు కదా. హల్లెలూయా. మళ్ళీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మరి నువ్వు ఏదైతే పొందుకోవాలనుకున్నావో పొందుకుంటలేవా? పొందుకుంటా.
మరి దేవుడు మరి నిన్ను, దేవుడి ప్రేమ అనేది నీ నుంచి దూరం కావాలి కదా, నా నుంచి దూరం కావాలి కదా, కాలే. నువ్వు ఎలానా జీవించు, ఆయన నామమును అడిగినాం కాబట్టి మన దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్య ప్రకారం నడిచినా ఆయన మనకు ప్రేమిస్తూ ఉంటాడు. వాక్య ప్రకారం నడవకున్నా ఆయన మనకు ప్రేమిస్తూ ఉంటాడు. కానీ తండ్రి మాత్రము అలా కాదు. ఇప్పుడు మనం క్రీస్తు ప్రేమలో నుండి మనం ఎక్కడికి ఎదగాలి? తండ్రి ప్రేమను పొందుకోవాలి. ఆ తండ్రి ప్రేమలో మనము ఎదగాలి. తండ్రి ప్రేమ ఎవరిలో ఉంటుందట? శరీరాశ లేనటువంటి వారు, నేత్రాశ లేనటువంటి వారు, జీవదంభము లేనటువంటి. అంటే మీరు ఏం అర్థం చేసుకోవాలంటే శరీరాశ ఉంటుంది, కానీ శరీరాశ వాళ్ళు నెరవేర్చరు. నేత్రాశ ఉంటుంది, కానీ నేత్రాశ నెరవేర్చరు. జీవదంభం ఉంటుంది, గర్వం ఉంటుంది, కానీ గర్వాన్ని నెరవేర్చరు. అన్నమాట అర్థమైంది? ఇప్పుడు శరీరాశ ఉన్నది, కోరికలు, ఇది తిందాము అది తిందాము అది చేద్దాము ఇది చేద్దాము అనే కోరిక ఉందనుకో, వీళ్ళు ఏం చేస్తారు? చంపేస్తారు దాన్ని. దాన్ని ఏం చేస్తారు కదా, ఉంటుంది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ దాన్ని ఏం చేస్తాను? నేత్రాశ చూసిందల్లా ఆ టీవీగా వాళ్ళ ఇంట్లో టీవీ చూసినాం, వాళ్ళ ఇంట్లో యంత్రం చూసినాం, వాళ్ళ ఇంట్లో బంగారు ఒక ఆభరణాన్ని చూసినాం, వాళ్ళ ఇంట్లో ఒక అంద అందంగా అలంకరించబడ్డటువంటి ఒక డ్రెస్ని చూసినాము. హల్లెలూయా. మరి జెంట్స్ అయితే మరి బట్టల షాపులకి వెళ్ళి రకరకాల డిజైన్స్ కలిగినటువంటి దుస్తులను చూసినాము, డిజైన్స్ కలిగినటువంటి ఎన్నో రకాల వస్తువులను మనము చూసినాము.
హల్లెలూయా.
చూసినప్పుడు మనము మళ్ళీ మనకు ఆశ ఏమని వస్తుంది మన లోపలికి? మనం కూడా ఒకటి తీసుకోవాలని ఆశ ఉంటుంది కదా. చూసిందల్లా మనము తీసుకోవాలని ఒక ఆశ ఉంటుంది. డబ్బులున్నా డబ్బులు లేకున్నా తీసుకోవాలనుకుంటాము, కానీ కాకపోతే డబ్బులు లేకపోవడాన్ని బట్టి దూరం చేసుకోవచ్చు, దూరం చేసుకుంటాం. కానీ ఒక ఆశ అనేది మన లోపల ఉంటుంది. కానీ డబ్బులు ఉన్నప్పటికీ మనం ఆ యొక్క వస్తువులు కొనేంత సామర్థ్యం ఉన్నప్పటికీ నేత్రాశ జయించడం కొరకు, దేవుడి వాక్య నిమిత్తం కొరకు మనము, దేవుని కొరకు మనము వాటిని తీసుకోము, పొందుకోము. హల్లెలూయా, హల్లెలూయా.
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 అంటే ఈ తండ్రి ప్రేమ పొందుకునే వాళ్ళు ఈ దేవుళ్ళు శరీరాశకు సంబంధించినటువంటి గుణగణాలు ఎలా ఉంటాయి, నేత్రాశకు సంబంధించినటువంటి గుణాలు ఎలా ఉంటాయి అనే వాటిని గమనించి ఆ శరీరాశ ప్రకారంగా వస్తున్న మాటలు, నేత్రాశ ప్రకారంగా వస్తున్న మాటలను ఈ యొక్క క్రైస్తవుడు తండ్రి ప్రేమను పొందుకునే పొందుకోవాలనుకున్న ఒక క్రైస్తవుడు వాటికి సిలువ అనేది వేస్తాడు. రెండవది ఏంటి? శరీరాశని మనం సంపూర్ణంగా చంపేయాలి. పొగడ్తలు, ఘనతలు, మహిమలు ఈ విశ్వాసం ద్వారా పొందుకొని ఉంటే పొందుకోవచ్చేమో, కానీ ఈ శరీరాశ నేత్రాశను చంపుకోలేకపోతే ఎవరికైనప్పటికీ సరే వారికి తండ్రి ప్రేమ అనేది ఉండదు అంటారు. మనము మోసపోకూడదు. అక్కడున్న జనాన్ని బట్టి, అక్కడ చెప్పే వాక్యాన్ని బట్టి. ప్రేమ చాలా విలువైందండి. మొదటి కొరింథీయులు పదమూడవ అధ్యాయము మొదటి వచనం రెండవ వచనం చదవండి. చదవండి.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉండును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమం జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తంతయు ఇచ్చి నన్ను కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘ
సరే, సరిపోతుంది సరిపోతుంది. తర్వాత చివరి వచనం పద్నాలుగు పదమూడవ వచనం.
కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిల్చును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే.
ప్రేమ. ఇప్పుడు దేవుని విశ్వాసములో ఉండాలి, దేవుని నిరీక్షణలో, దేవునిపై నిరీక్షణ కలిగి ఉండాలి, దేవుని ప్రేమ ఉండాలి. ఇప్పుడు దేవు ఇప్పుడు మనం మనము దేవుని నమ్ముకున్నాం కదా, నమ్ముకున్న తర్వాత అన్య భాషలతో మాట్లాడుతున్నాము, మంచిదే. కాకపోతే ప్రేమ లేకపోతే అన్య భాషలు మాట్లాడినా కానీ కూడా వ్యర్థమే అంటారు. తర్వాత విశ్వాసం ఉంది, దేవునిలో అత్యధికమైన విశ్వాసము ఉంది, నువ్వేమైనా సాధించ సాధించాలనే శక్తి, దేవునితో నేను ఏమైనా సాధిస్తాను అనే ఒక గొప్ప విశ్వాసం ఉంది. కానీ ఎంత విశ్వాసం ఉన్నప్పటికీ కూడా ప్రేమ లేకపోతే, కొండలను పెకిలించేంత విశ్వాసం ఉన్నప్పటికీ కూడా కదా, ప్రేమ లేకపోతే మనము వ్యర్థం. అంటే ప్రేమ అనేది అన్య భాషల కంటే, విశ్వాసం కంటే, నిరీక్షణ కంటే, హల్లెలూయా, అన్నిటికంటే గొప్పది ప్రేమ.
హల్లెలూయా.
విశ్వాసం ఉన్నంత మాత్రం సరిపోదండి, ప్రేమను పొందుకోవాలి. ఏ ప్రేమ? యేసుక్రీస్తుని ప్రేమను పొందుకోవాలి. తర్వాత మనం తండ్రి ప్రేమను పొందుకోవాలి.
అలాగనే ప్రేమించాలి. అలాగనే యేసుక్రీస్తు తండ్రి ప్రేమ తండ్రి ప్రేమ పొందుకొని ఉన్నాడు కాబట్టి వాళ్ళిద్దరు ఒకటే కదా, వాళ్ళిద్దరు ఒకటే కాబట్టి అలా ప్రేమించడము. రెండవది ఏంది అని అంటే తండ్రి ప్రేమను పొందుకోవడం. ఇప్పుడు కన్ఫ్యూజన్ అయి తేలిపోయింది కదా. శరీరాశ నేత్రాశ ఉంటే ప్రేమను పొందుకోలేము. శరీరాశ నేత్రాశతో పాటు కటి చేసుకుంటూ యేసుక్రీస్తు లాగా ఈ మనుషులు ఉన్నటువంటి వాళ్ళందరి వాళ్ళందరితో మనం ప్రేమ కలిగి ఉంటే తండ్రి ప్రేమను పొందుకోవచ్చు. చదవండి మొదటి యోహాను మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు. ఇలా నెరవేరుస్తూ ఉన్నప్పుడు, ఇలా జీవిస్తూ ఉన్నప్పుడు తండ్రి ప్రేమ అనేది మనము పొందుకోగలుగుతాము. చాలామంది దైవజనులు ఉన్నారు, తండ్రి ప్రేమను నోసుకొని దైవజనులు ఉన్నారు. అందుకొరకే వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తారు గుర్తున్నా? ప్రభువా నువ్వు ప్రేమించే దేవుడు తండ్రి, క్షమించు నాయన, క్షమించు. వీటన్నీ పొందుకుంటూనే ఉంటారు, మళ్ళీ క్షమించు అంటారు. వీటన్నిటిని చేస్తూనే ఉంటారు, క్షమించు అంటారు. వీటన్నిటిని అనుసరిస్తూనే ఉంటారు, ప్రభువా నన్ను క్షమించు. తండ్రి క్షమిస్తాడు. ఎప్పటి వరకు క్షమిస్తాడు? మానవుని యొక్క ఆయుష్ భూమి మీద ఉన్నంత వరకు ఆయన క్షమిస్తూ ఉంటాడు. కానీ తండ్రి ప్రేమ వాని లోపల ఉండదు. సంపూర్ణంగా చంపేసుకోవాలి, చచ్చిపోవాలి. ఒక పక్కకు ఉంటుంది ఆశ, శరీరాశ ఉంటుంది, కానీ దాన్ని ఏం చేయాలి? చంపాలి. వద్దు, నాకు దేవుడు ఇచ్చేంత వరకు నేను ఎదురు చూస్తా అని ఒక ఆశను కలిగి ప్రతి ఆశను, స్త్రీలైతే స్త్రీలకు సంబంధించిన ఆశలు, మరి పురుషులైతే పురుషులకు సంబంధించినటువంటి ఈ శరీరాశలను మనం జయించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఎందుకొరకు? తండ్రి ప్రేమ నీకు కావాలనుకుంటే నేత్రాశకు సంబంధించినటువంటి కోరికలు, ఆశలు జయించాల్సి ఉంది. ఎందుకొరకు అనంటే మనం తండ్రి ప్రేమను పొందుకోవాలి అంటే. క్రీస్తు ప్రేమను పొందుకున్నాం, రక్షించబడ్డాము, దేవుని బిడ్డగా కుమారుగా మారినాం. దేవునికి సంబంధించినటువంటి ప్రతి ఆశీర్వాదానికి మన దేవుడు అర్హత యోగ్యత కలుగజేసిండు. దేన్ని బట్టి? ప్రేమను బట్టి. కానీ ఈ ప్రేమను పొందుకోవడం అనేది ఉచితంగా వచ్చేది కాదు, ఉచితంగా పొందుకునేది కాదు. మనం వెల చెల్లించాలి. దాని కొరకు మనము వెల చెల్లించాలి. వెల చెల్లించినప్పుడు మాత్రమే మనం తండ్రి ప్రేమను పొందుకోగలుగుతాము. భూ సంబంధంగా మనం గొప్పగా ఆశీర్వదించినప్పటికీ, ఓ దైవజనుడు గొప్ప అనేక సంఘాలు కట్టిండు, ఓ దైవజనుడికి అనేక వేల మంది విశ్వాసులు వచ్చారు, ఆ దైవజనుడికి అనేక దైవ దైవ సేవకులు, చిన్న చిన్న పాసులు అనేకులు ఉన్నారు. కానీ శరీరాశ నేత్రాశ చంపలేకపోతే.